రాజలక్ష్మి మేడం చెప్తుంది, శిష్యుడు రెడీగా ఉంటే గురువు తానంతట తానే నడిచి వస్తాడనని. 2021లో జనవరి నుంచి ఆర్మూర్లో క్లాసులు స్టార్ట్ అయినాయట, నాకు తెలియదు. ఫిబ్రవరిలో నాకు తెలిసింది, నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. నేను ఎంత దుఃఖంలో ఉన్నానంటే మనిషి కనిపిస్తే ఏడవడము, మాట్లాడిస్తే ఏడవడము, కన్నీళ్ళు కన్నీళ్ళు అలా ఉండేదాన్ని, అనారోగ్యంతో ఉండేదాన్ని. కానీ నేను జబ్బుల కోసం, దుఃఖం కోసం నేను ధ్యానంలోకి రాలేదు. నేను ఈ జన్మ చివరి జన్మ చేసుకోవాలి, మోక్షం కావాలి, ఆత్మజ్ఞానాన్ని పొందాలని నేను ధ్యానంలోకి వచ్చిన. కాబట్టి ఆ రోజు సార్ చెప్పిన క్లాసు విని ఆ రోజే నేను 4 గంటలు, 3 గంటలు, 3 గంటల ధ్యానంలోకి వెళ్ళిపోయాను. ఎందుకంటే 2 సంవత్సరాల తపన ఉన్నదో నాకు ఎందుకో తెలియదు, కానీ ధ్యానంలోకి వెళ్ళిపోయినా. నేను ధ్యానం నుంచి చిరునవ్వుతో లేచిన, ఆనందంతో లేచిన. ఎలాంటి ఆనందం అంటే పక్కకు కోటి రూపాయలు కిలో బంగారం పెట్టి అది కావాలా ఇది కావాలంటే నాకు ఏదొద్దు, ఇదే ఆనందం కావాలి అన్నంత ఆనందంతో నేను ధ్యానం నుండి లేచాను. సార్ కూడా ఆ రోజు క్లాసులో ఎలా చెప్పారంటే, నా కోసం చెప్పినట్టే ఆత్మకు చావు లేదు, మనం ఆత్మలము, శరీరము మనం కర్మ చేయడానికి తీసుకుంటాము అని, చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందో మొత్తము అవే క్లాసులు చెప్పడం జరిగింది. ఆ క్లాసులు విన్న తర్వాత నాకు అద్భుతంగా జ్ఞానోదయం అయింది. మళ్ళీ సార్ క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళీ నెలలో రాజలక్ష్మి మేడం గారు రావడం జరిగింది. మేడం గారు కూడా ఎలా చెప్పారంటే, ఒక జ్ఞానం వల్లనే ఆత్మజ్ఞానిగా మానలేరు, ఆత్మ ఎదగదు. ధ్యానంతో పాటు ధ్యాన ప్రచారము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, సేవ, ఈ 5 చేసినప్పుడే మన ఆత్మ తొందరగా ఎదుగుతుంది అని మేడం చెప్పారు. సార్ క్లాసు విన్న తెల్లవారి నుండే నా ధ్యాన ప్రచారం స్టార్ట్ అయింది. మేడం చెప్పిన నుండి నా సేవ కూడా స్టార్ట్ అయింది. వాళ్ళు చెప్పిన ఈ 5 నేను పాటించుకుంటూ, సార్ ఏది చెప్తాడో అది వింటూ నేను పాటిస్తాను. ముందు ఏమైనా నేను ఫస్ట్ నుండే నేను ఒకరిని నొప్పించే మనస్తత్వం కాదు నాది. కానీ నేను బాధపడేదాన్ని, ఏది నేను అందరి పట్ల ధర్మంగా ఉంటున్నాను, వీళ్ళంతా నన్ను ఇలా బాధ పెడుతున్నారే, నా పట్ల వీళ్ళు ధర్మంగా లేరే అని నేను బాధపడేదాన్ని. సారు 60-70 ఎపిసోడ్లు మనలోని చెడు గురించి చెప్పాడు, అవన్నీ వింటున్నాను నేను. విని ఎదుటి వాళ్ళలో నేను చెడు చూడడం లేదు. ఒక హత్య చేసే వానికి కూడా ఒక మంచి గుణం ఉంటుంది. ఎదుటి వాళ్ళలో ఉన్న మంచి గుణాన్ని మనం చూడాలి, మనలో ఉన్న చెడు గుణాన్ని మనం తీసేయాలి. ఆయన ఏవేవి చెప్తున్నారో అవన్నీ నాలో ఉన్నాయా అని చెక్ చేసుకుంటూ నేను అవే క్లాసులు ఎక్కడికి వెళ్ళినా క్లాసులు చెప్పినా కానీ సారు మేడం క్లాసులు విని ఆ జ్ఞానాన్ని అందించుకుంటూ వస్తున్నాను. నాకు మరి ఈ సారు అంత దూరం నుంచి వచ్చారు. సారు యాసిడ్ వాటర్ అనుకొని యాసిడ్ తాగారని చెప్పగానే సారు ప్రహ్లాదుడు లాగా కాలకూట విషం తాగినా కానీ ఆయన బాగా అవుతారు అనే నమ్మకంతో సార్కి ఏం కాదు, అద్భుతంగా ఉంటారు. ఒక శివుడు పాల సముద్రం చితికితే, గరళం వస్తే ఆయన గొంతులోనే ఉంచుకొని మనందరికీ అమృతాన్ని, ఆ దేవతలందరికీ అమృతాన్ని పంచినట్టు మన సారు కూడా ఆ తాగిన విష ఆ యాసిడ్ కూడా ఆయనకు అమృతం లాగే అయిపోయింది. అద్భుతంగా 20 రోజులకే ఆయన మాట్లాడారు. ఈ నెలలో అలా జరిగితే మళ్ళీ వచ్చే నెలలో క్లాసులు కూడా చెప్పారు, జూమ్లో కూడా క్లాసులు చెప్పారు. అద్భుతంగా మాట్లాడారు. 2 నెలల వరకు మాట్లాడొద్దు, ఏం తాగొద్దు, తినొద్దు అన్నారు. కానీ సారు 20 రోజులకే కోలుకొని మనందరితో మాట్లాడారు అద్భుతంగా. నాకు శివునికి ఎంత సాధన ఉన్నదో దాదాపు పత్రి సారంతా, పత్ర సారంతా గాడు సారు. ఆయన కూడా అలా శక్తి ఉండేపటికనే అలా తట్టుకొని ఇంత తొందరగా కోలుకోగలిగారు. నాకు చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నది. నేను ఎప్పుడూ బాధపడలేదు. అందరూ ఏడ్చారు, బాధపడ్డారు, కానీ సార్కి ఏం కాదు, అద్భుతంగా మనకు ఆత్మజ్ఞానం పంచడం.